మోరంపూడి.
ఆ! మరంపొడి. అదే ఇంక మెయిన్ మాకు రాజమండ్రికి.
ఉమ్, ఉమ్.
ఆ ఒక్క traffic minimum half an hour పడతది ఆ ట్రాఫిక్ నుండి బయటపడడానికి.
బా ఆ,
అలాంటిది ఫ్లైఓవర్ తెచ్చేసాడు.
ఉమ్,
కంప్లీట్ చేసేస్తాడు.
ఉమ్,
ఆయన పదవి దిగిపోయినా అది కంప్లీట్ అయిపోద్ది.
ఉమ్,
ఆ హైలైట్ ఇంకా అది అది చూసుకోవాల్సిన విషయం అది. ఎందుకంటే లాట్ ఆఫ్ యాక్సిడెంట్స్ అండి.
ఉమ్, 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 ఉమ్,
పక్కా మంత్‌లో రెండు యాక్సిడెంట్స్ పక్కా అయిపోతాయి. అయి కూడా ఎలాంటివి?
ఉమ్, ఉమ్, ఉమ్.
పెద్ద బళ్ళు. స్టూడెంట్ కా కాలేజ్ బస్సులు గాని ఆ!
వా ఉమ్,
ఆ లాస్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై మంది పిల్లల బస్సు.
ఉమ్, ఉమ్.
ఇవతల రోడ్డు నుండి అవతల రోడ్డుకి ఎగిరిపోయింది.
బా దాన్ని క్లియర్ చేశాడు భరత్.
నిజంగా ఆ అదే స్పాట్ మెయిన్ స్పాట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్పాట్ ఎట్లా ఇంక అక్కడ అన్నీ. అక్కడ యాక్సిడెంట్ జరిగిందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అయిపోయాడు ఇంకా. ఖతం ఆడ క్లోజ్. అట్లాంటిది నిజంగా హైలైట్ చేసేసాడు.
ఉమ్,
రాజమండ్రి రోడ్స్, పార్క్స్ హైలైట్ చేసేసాడు.
ఉమ్,
టూ పార్క్స్ హ్యాపీ స్ట్రీట్ అని ఒకటి పెట్టి ఫుడ్ ఫుడ్ స్ట్రీట్ అనేది లేదు. ఇప్పుడు వర్కాలని ఫుడ్ స్ట్రీట్ కూడా వస్తుంది.
ఉమ్.
ఆ!
బాగా కుర్రాడు కదా, బాగా థింక్ చేసి ఉంటాడు రాజకీయాలకు అతీతంగా కదా, Service oriented.
ఆ! ఆ ఐడియాలజీ ఐడియాలజీ కరెక్ట్. అది.
ఉమ్,
ఆయనలో కనబడింది. ఆ రా- అదే ఎమ్మెల్యే అన్నాడు రూరల్ రాజా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా డెవలప్‌మెంట్ ఏమి ఉండదు. ఆ పైనుండి వచ్చినాయే సప్లై.
ఉమ్, ఉమ్.
మరి గ్రా ఈ
భవానీ వాళ్ళదేం పరిస్థితి? ఆదిరెడ్డి భవానీ.
వాళ్ళు ఇంకా ఏంటంటే ఇంకా వాళ్ళు ఇంకేం చేయడానికి లేదు. ఏం చేసినా వీళ్ళకి ఒక కట్టాల్సిందే తప్పదు కదా. ఎంత అధికారం వాళ్ళు నెగ్గినా అధికారం వీళ్ళదే.
ఉమ్. ఆహా, వాళ్ళ క్యారెక్టర్ ఏంది? వాళ్ళ మనుషులు, వాళ్ళు మంచివాళ్ళు.
వాళ్ళు మంచోళ్ళు. మనుషులు మంచోళ్ళు.
ఉమ్,
ఆదిరెడ్డి భవాని, ఆదిరెడ్డి వాసు అందరూ పర్సన్ మంచోళ్ళు.
ఉమ్.
వ్యక్తిత్వ పరంగా అయితే మంచోళ్ళు. మనకి ఇంకా అహా, నాకు తెలిసిన వ్యక్తిత్వ పరం.
ఇంకా మీ దేని పరంగా మంచోళ్ళు కదా.
ఇంకా నేను వాళ్ళని అంత డీప్ అంటే నేను పొలిటికల్‌గా అంత ఇంట్రెస్ట్ పెట్టను. ఈ భరత్ మీద ఎందుకు ఇంట్రెస్ట్ పెట్టానంటే అతను ఒక సినిమా వాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సినిమా నుండి డైరెక్ట్‌గా పొలిటికల్‌కి వచ్చాడు.
ఉమ్,
ఆ ఐడియాలజీ నచ్చింది నాకు. ఏంటంటే ఒకప్పుడు రాజమండ్రి చూడడానికి ఏం అసలు రాజమండ్రి ఊరు తీసుకెళ్ళాలంటే ఏం చూపిస్తారు నువ్వు అని అడిగేవారు.
ఉమ్. ఆ, ఇప్పుడు
ఇప్పుడు ఏంది పార్క్ టూ పార్క్స్ ఉన్నాయి. టూ పార్క్స్ ఏంటి గోదావరి గట్టుకెళ్ళినా హ్యాపీగా ఫీల్ అవుతాడు వాడు.
ఆయ్. ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే అంత డెవలప్‌మెంట్ ఉంది అక్కడ. ఒకప్పుడు I love you Rajahmundry అనేది అసలు ఎక్కడ ఎక్కడ లేని బోర్డులు అవి.
ఉమ్, ఉమ్,
అసలు ఆ రోడ్డు పక్కన మొక్కలు కనపడేవి కాదు. తుప్పలు అసలు రోడ్లే సరిగ్గా ఉండేవి కాదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు జైలు రోడ్ అయినా ఏదైనా బా నాకైతే కంటికి బ్యూటిఫుల్.
నీకు అందంగా కనిపిస్తుంది రాజమండ్రి.
ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్లో ఏం చేసింది ఏంటంటే వెళ్తా వెళ్తాం ఆ, మళ్ళీ వస్తాం, అక్కడే పెడతా అక్కడే పెడతా మళ్ళీ వస్తా.
ఉమ్, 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 ఉమ్.
ఉమ్, నిజంగా హైలైట్. ఆ తర్వాత ఆ ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ని స్టేడియం చేద్దామని చూశాడు కానీ అది మా కాలేజీలో ఒప్పుకోలే.
మొన్న ఈ మధ్య ఏదో ఓపెన్ థియేటర్ ఒకటి ఓపెన్ చేశారంట.
ఆ ఓపెన్ హంపి ఓపెన్ థియేటర్ అక్కడ అది సుబ్రహ్మణ్య మైదానం అదే హైలైట్.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేదు అది.
అంటే ఈయన చెప్పుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి.
ఆ, చెప్పుకోవడానికి ఆయన డెవలప్మెంట్ చూపించాడు.
ఆ,
ఆయన ఆయన పదవిలో ఉన్నప్పుడు అన్ని చేయిస్తాడు.
ఉమ్, ఉమ్,
అది హ్యాపీ స్ట్రీట్ అంటే ఎవ్రీ సండే ఫుల్ డ్యాన్స్లు ప్రోగ్రామ్స్ ఇంకా ఈ న్యూ టాలెంట్ని ఎంకరేజ్ చేయడం, స్టూడెంట్స్ని ఏదైనా అలాగా.
ఉమ్, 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు MP youth mind set బాగా ఏంటంటే యూత్లో మంచి పేరు వస్తుంది కుర్రోళ్ళు.
Youth mindset. హ్మ్. అబ్బా!
ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఒక రాజమండ్రిలో ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడంటే మా జూనియరే అఫ్రిన్ జస్ట్ సెవెన్ ఫైవ్ అని మేము చదువుకున్నప్పుడు దానికి వన్ ఎం ఫాలోవర్స్ వచ్చారు ఇన్స్టాగ్రామ్లో.
ఆ! హ్మ్. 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 హ్మ్.
పిలిచి గౌరవంగా సన్మానం చేసి ఎంకరేజ్మెంట్ అది అట్లాంటి రాదుగా
హ్మ్. హ్మ్. అవునులే. అవును. అది ఎవరికీ రాదు. నిజంగా చెప్పాలంటే ఆదిరెడ్డి భవాని వాసు అసలు ఆమెను కలవడమే నీ వల్ల కాదు.
అది.
<chuckles> ఆ!
అవును. ఇప్పుడు మనం నేను ఆయన మీద స్క్రిప్ట్ రాసుకుని అన్న రాజమండ్రి మీరు ఎలా చేస్తారు కదన్న, ఆయన ఇన్స్టాగ్రామ్ ప్లేస్లో మెసేజ్ పెడితే ఆయన చూసి అప్లై ఇస్తారు.
ఆ! హ్మ్. అబ్బా! అంత రియాక్షన్ నీకు భవానీ, ఆదిరెడ్డి వాసు, ఆదిరెడ్డి అప్పారావు.
ఎవరి దగ్గర నుంచి వాళ్ళ ఇప్పుడు ఏం లేదు, జస్ట్ నువ్వు చేసిన డెవలప్మెంట్ ని ఒక వన్ మినిట్ షార్ట్ తీసి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తా.
ఆ! అవును.
ఒక సెకండ్ మిమ్మల్ని కలవాలనుకుంటున్నా అంటే ఆయన డేట్స్ ఖాళీ చూసుకుని రిసీవ్ ఎండ్ ప్రొసీడ్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పర్సన్ నాకు ఏంటంటే అది ఆ పర్సన్ నాకు అందుకే నచ్చారు.
అంత సిటిజన్ ఫ్రెండ్లీ. హ్మ్.
పార్టీ పరంగా పొలిటికల్ పరంగా కాదు కాదు నాకు ఆయన ఏంటంటే ఆయన two thousand twenty one corona ముందు మా కాలేజీ నేషనల్ ఫ్లాగ్ హోస్టింగ్ వచ్చారు.
కాదు. ఆ! కాదు. మనిషి మంచి. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను కలిసి ఆయన, నేను అప్పుడు కెమెరామ్యాన్ ఆ కాలేజీలో, అంటే ఈ వీడియోస్ అవి తీసేవాడిని.
హ్మ్. హ్మ్.
దగ్గర పిలిచి నువ్వేం చదువుతున్నావు అన్నాడు.
హ్మ్.
ఈ కాలేజీలోనే ఇలాగ సెకండ్ ఇయర్ చదువుతున్నావు సార్ అంటే మంచి ఫ్యూచర్ ఉంది, ఇలా కంటిన్యూ అయిపో అని చెప్పేసి ఫ్రెండ్లీ. అసలు ఏ ఎంపీ ఎమ్మెల్యేని మనం తోసుకొని వెళ్ళాలి లేదంటే అలా ఉండదు.
ఆ! అట్లా పిలిచేటట్టు.
పిలిచి మరి ఆయనే పిలిచి ప్రిన్సిపల్ దగ్గర ఈ కుర్రోడిని వదలకండి చూసుకోండి అన్న.
<chuckles> అవును.
అప్పుడే అర్థమైపోయింది ఆయన గురించి నాకు. ఆయన ఏదో చేస్తాడని నేను అసలు ఊహించనే లేదు ఇంత బాగా చేస్తాడని.
హ్మ్.
ఆయన సూపర్. ఇంకా నాకు తెలిసి రిసీవింగ్ బాగుంటుంది అన్న, అది నేను చెప్పగలను, ఓపెన్గా చెప్తా, ఓపెన్ హార్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రిసీవింగ్ బాగుంటుంది మనిషి దగ్గర, చాలా ఓపెన్గా ఉంటుంది, Service oriented.
హ్మ్. Service oriented. హ్మ్.
దారిలో ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చింది ఏమన్నా, ఇప్పుడు ఆ ఫోర్త్ బ్రిడ్జ్ ఉంది
హ్మ్.
లాస్ట్ భవానీలు, అదే ఏదో యాక్సిడెంట్ అయింది, నేను కూడా అవతలకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
వెంటనే ఆయన అక్కడ ఆన్ the spot వెంటనే వెళ్ళి అంబులెన్స్ పంపించి అక్కడ పర్సన్స్ వెంటనే హాస్పిటల్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఉన్నాయి ఆయన చేసినవి. ఇప్పుడు ఏంటంటే ఆయన ఇంకోటి రైల్వే బ్రిడ్జి ఆర్చ్ బ్రిడ్జ్ ఉంది కదా, దాన్ని రైల్వే వాళ్ళు ఇంకోటి ఆల్రెడీ స్పేస్ ఉంది వేయడానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడుగుతున్నారు రైల్వే మంత్రిని అడిగారు ఏంటంటే అది కాకుండా
హ్మ్.
సెకండ్ రోడ్ కమ్ రైల్వే వేస్తే ట్రాఫిక్ అనేది చాలా క్లియర్ అయిపోతుంది, దానికి మీ అదే వాళ్ళు అవకాశం ఇస్తేనే కదా, ఎందుకంటే సెంట్రల్ అవి మనం చేయలేము, రైల్వే అనేది సెంట్రల్ కదా.
అవును. అందులో ఈయన సెంట్రల్ అంటే ఎంపీ కదా!
రైల్వే మినిస్టర్కి రైల్వే మినిస్టర్కి పెట్టారు, నోటీస్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
మరి ఆయన ఏమన్నారో మనకు తెలియదు కానీ అది కూడా మాట్లాడారు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది ఉంటే సిటీలో చాలా వరకు ట్రాఫిక్ అనేది ఈజీగా క్లియర్ చేయొచ్చు.
హ్మ్.
ఇంకా యాక్సిడెంట్స్ అనేవి ఇంకా ఫ్రీగా అంటే ఇంకా ఫ్రీగా తిరిగే రోడ్స్ మీద.
హ్మ్.
ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఆ టైంలో సండే మండే అనేటప్పటికి ఈ యూత్కైనా ఎవరికైనా హాలిడేస్ వచ్చేటప్పటికి ఆ!
మొరం పొడి.
మోరంపూడి. అదే ఇంక మెయిన్ మాకు రాజమండ్రికి.
ఉమ్, ఉమ్.
ఆ ఒక్క traffic minimum half an hour పడతది ఆ ట్రాఫిక్ నుండి బయటపడడానికి.
బా ఆ,
అలాంటిది ఫ్లైఓవర్ తెచ్చేసాడు.
ఉమ్,
కంప్లీట్ చేసేస్తాడు.
ఉమ్,
ఆయన పదవి దిగిపోయినా అది కంప్లీట్ అయిపోద్ది.
ఉమ్,
ఆ హైలైట్ ఇంకా అది అది చూసుకోవాల్సిన విషయం లేదు. ఎందుకంటే లాట్ ఆఫ్ యాక్సిడెంట్స్ అండి.
ఉమ్, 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 ఉమ్,
పక్కా మంత్‌లో రెండు యాక్సిడెంట్స్ పక్కా అయిపోతాయి. అయి కూడా ఎలాంటివి?
ఉమ్, ఉమ్, ఉమ్.
పెద్ద బళ్ళు. స్టూడెంట్ కా కాలేజ్ బస్సులు గాని ఆ!
వా ఉమ్,
ఆహ్, లాస్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై మంది పిల్లల బస్సు.
ఉమ్, ఉమ్.
ఇవతల రోడ్డు నుండి అవతల రోడ్డుకి ఎగిరిపోయింది.
బా దాన్ని క్లియర్ చేశాడు భరత్.
నిజంగా ఆహ్, అదే స్పాట్ మెయిన్ స్పాట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్పాట్ ఎట్లా ఇంక అక్కడ అన్నీ. అక్కడ యాక్సిడెంట్ జరిగిందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అయిపోయాడు ఇంకా. ఖతం ఆడు క్లోజ్. అట్లాంటిది నిజంగా హైలైట్ చేసేసాడు.
ఉమ్,
రాజమండ్రి రోడ్స్, పార్క్స్ హైలైట్ చేసేసాడు.
ఉమ్,
రెండు పార్క్స్ హ్యాపీ స్ట్రీట్ అని ఒకటి పెట్టి ఫుడ్ ఇటు ఫుడ్ స్ట్రీట్ అనేది లేదు. ఇప్పుడు వర్కాలని ఫుడ్ స్ట్రీట్ కూడా వస్తుంది.
ఉమ్.
ఆ!
బాగా కుర్రాడు కదా, బాగా థింక్ చేసి ఉంటాడు రాజకీయాలకు అతీతంగా కదా, Service oriented.
ఆ! ఆ ఐడియాలజీ ఐడియాలజీ కరెక్ట్. అది.
ఉమ్,
ఆయనలో కనబడింది. ఆ రా అదే ఎమ్మెల్యే అన్నాడు రూరల్ రాజా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలా డెవలప్‌మెంట్ ఏమి ఉండదు. ఆ పైనుండి వచ్చినయే సప్లై.
ఉమ్, ఉమ్.
మరి గ్రా ఈ
భవానీ వాళ్ళదేం పరిస్థితి? ఆదిరెడ్డి భవానీ.
వాళ్ళు ఇంకా ఏంటంటే ఇంకా వాళ్ళు ఇంకేం చేయడానికి లేదు. ఏం చేసినా వీళ్ళకి ఒక కట్టాల్సిందే తప్పదు కదా! ఎంత అధికారం వాళ్ళు నెగ్గినా అధికారం వీళ్ళదే.
ఉమ్. ఆహా, వాళ్ళ క్యారెక్టర్ ఏంది? వాళ్ళ మనుషులు, వాళ్ళు మంచివాళ్ళు.
వాళ్ళు మంచోళ్ళు. మనుషులు మంచోళ్ళు.
ఉమ్,
ఆదిరెడ్డి భవాని, ఆదిరెడ్డి వాసు అందరూ పర్సన్ మంచోళ్ళు.
ఉమ్.
వ్యక్తిత్వ పరంగా అయితే మంచోళ్ళు. మనకింకా అహా!
ఇంకా మీ దేని పరంగా మంచోళ్ళు కదా?
నాకు తెలిసిన వ్యక్తిత్వ పరం. ఇంకా నేను వాళ్ళని అంత డీప్ అంటే నేను పొలిటికల్‌గా అంతగా ఇంట్రెస్ట్ పెట్టను. ఈ భరత్ మీద ఎందుకు ఇంట్రెస్ట్ పెట్టానంటే అతను ఒక సినిమా వాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సినిమా నుండి డైరెక్ట్‌గా పొలిటికల్‌కి వచ్చాడు.
ఉమ్,
ఆ ఐడియాలజీ నచ్చింది నాకు. ఏంటంటే ఒకప్పుడు రాజమండ్రి చూడడానికి ఏం అసలు రాజమండ్రి ఊరు తీసుకెళ్ళాలంటే ఏం చూపిస్తారు నువ్వు అని అడిగేవారు.
ఉమ్. ఆ, ఇప్పుడు
ఇప్పుడేంది పార్క్ టూ పార్క్స్ ఉన్నాయి. టూ పార్క్స్ ఏంటి గోదావరి గట్టుకెళ్ళినా హ్యాపీగా ఫీల్ అవుతాడు వాడు.
ఆయ్. ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే అంత డెవలప్‌మెంట్ ఉంది అక్కడ. ఒకప్పుడు I love you Rajahmundry అనేది అసలు ఎక్కడ ఎక్కడ లేని బోర్డులు అవి.
ఉమ్, ఉమ్,
అసలు రోడ్డు పక్కన మొక్కలు కనపడేవి కాదు. తుప్పలు అసలు రోడ్లే సరిగ్గా ఉండేవి కాదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు జైలు రోడ్ అయినా ఏదైనా బా నాకైతే కంటికి బ్యూటిఫుల్.
నీకు అందంగా కనిపిస్తుంది రాజమండ్రి.
ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్‌లో ఆయన చేసింది ఏంటంటే వెళ్తా వెళ్తాం.
ఉమ్,
ఆ! మళ్ళీ వస్తాం. అక్కడే పెడతా. అక్కడే పెడతా. మళ్ళీ వస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్.
హ్మ్. నిజంగా హైలైట్. ఆ తర్వాత ఆహ్, ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్‌ని స్టేడియం చేద్దామని చూసాడు కానీ అది మా కాలేజీలో ఒప్పుకోలే.
మొన్న ఈ మధ్య ఏదో ఓపెన్ థియేటర్ ఒకటి ఓపెన్ చేశాడంట.
ఆ! ఓపెన్ the Hampi open theatre అని అక్కడ అది సుబ్రహ్మణ్య మైదానం. అదే హైలైట్.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేదది.
అంటే ఈయన చెప్పుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి.
ఆ! చెప్పుకోవడానికి ఆయన డెవలప్‌మెంట్ చూపించాడు.
ఆ,
ఆయన ఆయన పదవిలో ఉన్నప్పుడే అన్నీ చేసేసాడు.
ఉమ్, ఉమ్,
అది. ఆహ్, హ్యాపీ స్ట్రీట్ అంటే ఎవ్రీ సండే ఫుల్ డాన్స్‌లు, ప్రోగ్రామ్స్ ఇంకా ఈ న్యూ టాలెంట్ని ఎంకరేజ్ చేయడం, స్టూడెంట్స్ని ఏదైనా అలాగా.
ఉమ్, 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 ఉమ్.
ఆ తర్వాత ఇప్పుడు MP Youth mind set బాగా ఏంటంటే యూత్లో మంచి పేరు వస్తుంది కుర్రోళ్ళు.
Youth mind set. ఉమ్. వా, ఆ,
ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఒక ఈ రాజమండ్రిలో ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడంటే మా జూనియరే అఫ్రిన్ జస్ట్ సెవెన్ ఫైవ్ అని మేము చదువుకున్నప్పుడు దానికి వన్ ఎం ఫాలోవర్స్ వచ్చారు ఇన్స్టాగ్రామ్లో.
ఉమ్, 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 ఉమ్.
పిలిచి గౌరవంగా సన్మానం చేసి ఎంకరేజ్మెంట్ అది అట్లాంటి రాదుగా
అవునులే, అవును, అది ఎవరికి రాదు. నిజంగా చెప్పాలంటే ఆదిరెడ్డి భవానీ వాసు అసలు ఆమెను కలవడమే నీ వల్ల కాదు.
అది.